Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న lovely serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్ హీరో హీరోయిన్ గౌరీ శంకర్గా మళ్ళీ పుట్టి కొత్త లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఆర్య అనుల కూతురు కొడుకు అభయ్ ఆకాంక్షలను గౌరీ శంకర్లు కలుసుకోబోతున్నారా లేదా అనేది ప్రేక్షకులు చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. అయితే Prema Entha Madhuram serial hero heroine Gauri శంకర్లతో అభయ్ shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో Shankar Abhay same colour dress వేసుకుని ఇద్దరు చాలా చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ ఫాదర్ అండ్ సన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మీకు కూడా Shankar Abhay shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.